Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచి మొత్తానికి మేమైతే రెడీ అయిపోయినాం. ఇక వరలక్ష్మి వ్రతంకి అయితే మేమైతే రెడీ అయిపోయినాం. సో ఇప్పుడైతే మా అమ్మ అయితే పూజ కాడికి అయితే అన్నీ సదురుతుంది. పూజనైతే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తుంది. బాలాంటి అత్త వాళ్ళందరూ అయితే వచ్చేసారు. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసేస్తుంది స్టార్ట్ చేస్తుంది. మేమైతే రెడీ అయిపోయినాం. చూడండి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మా మమ్మీ పూజ ఎట్లా చేస్తుందో, ఎవరెవరికి వాయనం ఇస్తుంది, మేము పూజ ఎట్లా చేసుకుంటామో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, లాస్ట్ వరకు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, నాసాక అయితే ఇప్పుడైతే గౌరమ్మని అయితే చేస్తుంది. ఇక కొద్దిసేపు అయితే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మేమందరం అయితే పూజకి అయితే వచ్చేసినాం. మా రాజేష్ ఇట్లా వచ్చింది.
ఈ చెల్లె కోసం పీట తీసుకొని వచ్చిండు ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ చూపించు.
చంగల్ బుక్తున్నా ఫ్రెండ్స్.
ఏ గట్టిగాను మేమందరం వినొద్దా?
సరే సరే కానీ మన పూజ ఇంపార్టెంట్. గట్టిగా అంటే ఏంది, లోపలంటే ఏంది?
మళ్ళీ నాకు నిద్ర వస్తుంది, సపోర్ట్ చేయకపోతే నేను నీ ఇష్టం.
మధ్యలో గంట కొడుతుంది.
బ్యాండ్ తీసుకొస్తామా?
అప్పుడు లేదు.
ఫ్రెండ్స్, ఈ పూజ అయితే స్టార్ట్ అయ్యింది. మా పంతులమ్మ పూజ చేస్తూ, మా పంతులమ్మ పూజ చేస్తారు ఇద్దరు కలిసి
గోవిందాయ నమః అని కడుక్కో. ఓం గోవిందాయ నమః.
పూజ అవుతుంది. వ్రతం అయితే ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఇంకా నీట్గా స్టార్ట్ కాదా బాలు?
అయిపోయిందా ఆంటీ?
అయిపోయిందా? తొందరనే చేసిన, తొందరనే చేసుకోవాలి.
ఈడికి రావాలి కదా, ఈడికి రావాలి కదా అని.
మరి తొమ్మిది పసుపు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. ఇట్లా పోసి పెట్టండి.
కొంచెం ముందు వెయ్యరా.
అంటే అదక్క ఆ సోంపు ఉంటుంది చూసినా, ఇంకొకటి ఒకటి క్రీమ్ లాగా వస్తుంది చూడు.
ఏ అది వేయద్దు, అది
ఆకులు సరిపోతాయి.
సరిపోయినా
సరిపోయినండి. ఈ పండ్లు ఇవి ఏ పండ్లు ఇంకొక
కొంచెం పులిహోర గాజులు చూసి పెట్టు.
గాజులు అట చూసి పెట్టు.
పెద్దోళ్ళకి ఇచ్చిన ఆ మమ్మీ తినలేదు.
ఆహా.
పెద్దోళ్ళు ఏంది?
తీసుకుపోయి పూజ రూమ్లో పెట్టినాం అనుకో, నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే సారంగలోచన గిరిరాజా వరద నీకు గిరిజ మంగళం మంగళమని పాడరే సారంగలోచన.
అత్త హార తీసుకోపో.
ఆరతి తీసుకుందా అక్క, ఆరతి తీసుకుందా.
మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్.
బుడి తీసుకో.
జర అవి ఒత్తులు నానినాయి కాబట్టి అట్లా వస్తాయి, లేకుంటే అవి గిట్ల అట్లనే వస్తాయి.
పో, నువ్వు కూడా దండం పెట్టుకోపో.
అన్నీ అయిపోయాయి కదా అంటే.
అయిపోయిందా మమ్మీ పూజ?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అందరికైతే ఇప్పుడు వాయనం అయితే ఇవ్వాలి. ఫస్ట్ వాయనం ఎవరికి ఇస్తున్నానో తెలుసా ఫ్రెండ్స్?
మొక్కు.
చూడు ఎవరికి ఇస్తున్నాను
సరే.
ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ అయితే వీళ్ళు ఐదుగురికి ఇస్తున్నా చిన్నపిల్లలకైతే. ఫస్ట్ వాయనం వచ్చేసి మా ఇంటి మహాలక్ష్ములు ఇద్దరు, కానీ ఫస్ట్ అయితే మా ఆనికి ఇస్తున్నా, ఎందుకంటే చిన్న ఆమె కదా అన్నట్టుగా ఫస్ట్ ఆమెకైతే ఇస్తున్నా. ఈ ఇయర్ మా అని ఫస్ట్ వాయనం అందుకుంటుంది.
ఇక ఖుషి అని వెళ్ళిపోతుంది నాకు.
కట్టుకో. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు? అమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు? ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ. ఇప్పుడు ప్రిపేర్ ఉంది మా జానవి, ఏం చెప్పాలా అనేసి. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు? ఏ లక్ష్మీదేవి?
వరలక్ష్మీదేవి.
వరమహాలక్ష్మీదేవి.
మామూలు అనుకుంటుంది మా మమ్మీ ఫస్ట్ నాకేమంటే నాకు ఇయ్యలేదు అనేసి. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
మహాలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్ వరమహాలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
వచ్చింది.
వామ్మో పొట్టిదో అలవాటు అయిపోయింది. మంచి పట్టుకో. ఇట్లా ఇట్లా పట్టుకో.
అదే ఆలోచిస్తుంది.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
అంటే సాక్షి వచ్చింది.
ఫోర్ టూ సిక్స్ ఉన్నాయి ఇందులో అన్ని.
నీకు ఏది వస్తుంది?
టూ టూ ఎవరు లేరు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. అంతే.
అత్తమ్మ మా అమ్మ వస్తుంది.
పట్టు.
దీంట్లో కూడా లేదు సోంపు. పిల్ల వేసినా చెప్తుంది.
ఆగా మనిషి.
మళ్ళీ సోఫియా సోఫియా లేదు.
అమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
రెడీగా ఉంది.
ఇప్పుడు ఒకటి పలికిద్దాం చేద్దాం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
ఇస్తున్నమ్మ వాయనం.
మళ్ళా సంవత్సరం నీకు ఇద్దరిని విలుమ్మ పండుగ.
అయ్యాలు వస్తాను బాగానే పది గంటలకు వచ్చినావు కానీ పని కాలే అక్క.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే మా డాడీ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది.
దీంట్లో పైకి
చూడు మా నాన్న అయితే ప్రసాదం తింటుంది ఇక, దాసుకొని దాసుకొని తింటుంది. ఏ ఇది పులిహోర అంటే మా ఇంటికి మస్తు ఇష్టం.
ఫ్రెండ్స్, మా మమ్మ అయితే ఒక పొద్దు అయితే ఇడుస్తుంది ఇప్పుడు. పొద్దున్న నుంచి అయితే మా మమ్మ అయితే ఏం తినలే.
నైన్ ఫార్టీ అవుతుంది. వాటర్ ఎట్లా రావాలి ఈరోజు. అందరికైతే వాయినాలు ఇచ్చిన ఫ్రెండ్స్, అందరిది అయిపోయింది. అందుకే ఇప్పుడైతే ఒక పొద్దు అయితే ఇడుస్తున్నాయి. ఇక అయిపోయింది మా వరలక్ష్మి వ్రతం అయితే. ఫ్రెండ్స్ ఇక మా వరలక్ష్మి వ్రతం అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మేము గిట్లా పసుబొట్టు అయితే అందరికి ఇచ్చిన, నేను గిట్లా కొందరు ఇంటికైతే పసుబొట్టుకు పోయినా. మా అమ్మవారిని అయితే ఇట్లా రెడీ చేసిన ఫ్రెండ్స్. మా అమ్మవారు ఎట్లుందో నేను ఎట్లా రెడీ చేసినా కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఈ అమ్మవారు
ఆగు, అమ్మవారిని పిజం. మా అమ్మవారు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను క్రేజేషన్ అయితే ఇద్దరం కలిసి అయితే అమ్మవారిని అయితే ఇట్లా రెడీ చేసినాం. ఇక మా ఫ్రెండ్ బాలమ్మని అయితే ఆమె బిజీలో ఆమెనే ఉన్నది. మన కరెక్ట్ పూజ టైంకి అయితే వచ్చేసింది, ఎందుకంటే ఆమె ఇట్లా చేసుకుంది. లాస్ట్ ఇయర్ అయితే వచ్చిర్రు, అందరం కలిసి ఇక్కడే చేసుకున్నాం, కానీ ఈ ఇయర్ అయితే తను ఇట్లా చేసుకుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు మా వీడియో అయితే. అమ్మవారు అయితే అందరినీ చల్లగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.